ఆ వీరయ్యకు నీ మీద కనికరం కలిగిందా? అంత కసాయివాడు నీ కన్నీళ్ళ కరిగిపోయాడా? ఆ రాక్షసుడి రాతిగుండెకు కూడా జాలి కలిగిందా? నిన్నెలా విడిచిపెట్టాడు బాబు? వాడు ఎలా విడిచిపెట్టాడు?
నాన్న, ఆయన మీరు అనుకున్నట్టు కసాయవాడు కాదు, రాక్షసుడు కాదు. నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు, అల్లారు ముద్దుగా పెంచాడు. నా కన్న తండ్రి మీరు బ్రతుకున్నారని తెలిసేనేమో నా చేత బాబాయ్ అని పిలిపించుకున్నాడు. ఆయన దొంగ కాదు.
ఏమన్నా? వీరయ్య దొంగ కాదా? నువ్వేనా ఈ మాట అంటున్నది? నా బాబేనా ఈ మాట అంటున్నది?
అవును, నేనే. ఎన్నో ఏళ్లు ఆయనతో కలిసి ఉండి నిజానిజాలు తెలిసి చెబుతున్నాను. ఆయన దొంగ కాదు. దొరల్లా కనిపించే దొంగలను దోచి పేదలకు పంచిపెట్టే మంచి మనిషి. తమ స్వార్థానికి ఇతరుల ప్రాణాలను సైతం బలి తీసుకునే కిరాతకుల్ని నేలమట్టం చేయాలని కంకణం కట్టుకున్న వీరుడు.
బాబు, నువ్వు బ్రతకనివ్వను. కమాన్.
నాన్న, కన్న తండ్రిని చంపాలని కాదు, నన్ను రక్షించుకోవాలని కాదు, నేను చచ్చిపోతాన్న భయం బాధ అసలే కాదు. మా బాబాయ్ ఆశ నెరవేర్చాలి. ఆయన ఏ లక్ష్యంతో, ఏ మహత్తర ఆశయంతో నన్ను పెంచింతవాడిని చేశారో అది సాధించే వరకు నేను చావను. నన్ను మీరు చంపలేరు. నేను మీకంటే గొప్పవాణ్ణి, మీరు చేయలేని గొప్ప పనులన్నీ చేసే వరకు బ్రతికే ఉంటాను. వస్తాను.